వ్యూవర్స్, సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ ఎవరైతే చేయలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే నెక్స్ట్ మీకు gk కానీ current affairs పరంగా ఎటువంటి క్లాసెస్ కావాలనేది కామెంట్ చేయండి. రైట్, ఓకే, మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత దాంట్లో ఒక మెయిన్ టాపిక్ అంటే ఒక సబ్జెక్ట్ అనేది gk అండ్ current affairs మనకి ఇవ్వడం అనేది జరిగింది. సో చూడండి, మనకి కంటెంట్ కానీ మెథడాలజీ కానీ ఎవరైనా పర్ఫెక్ట్గా ఉంటారు. సో ఎవరైతే gk కానీ current affairs కానీ ఎవరైతే వీటిలో ఎక్కువ మార్కులు సాధించగలుగుతారో, ఓకే, సో మనకి sgt చూసుకున్నా స్కూల్ అసిస్టెంట్స్ చూసుకున్నా ఇద్దరికి మనకి సబ్జెక్ట్లో ఎగ్జామ్ సిలబస్లో మనకి gk అండ్ current affairs రెండు ఉన్నాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, అలానే వీటికి సంబంధించినటువంటి మెటీరియల్స్ ఎలా గ్యాదర్ చేసుకోవాలనేది మనం ఇందులో ఈ వీడియోలో చూద్దాం. రైట్, సో ఈ సిరీస్లో భాగంగా మనం ఎటువంటి క్లాసెస్ మనం నెక్స్ట్ ఎటువంటి టాపిక్స్ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం అనేది కూడా మనం ఇందులో చూడబోతున్నాం. ఓకే, సో gk కానీ current affairs కానీ ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఇప్పుడు మనం చూద్దాం. సో బేసిక్గా sgt ఎస్ఏ మనకి డిఎస్సి ఎగ్జామ్స్లో current affairs అనేవి మనకి అంత డెప్త్గా వెళ్ళే ఛాన్స్ అయితే ఉండదు. ఓకే, సో బేసిక్గా what is what అనే అంశాన్ని మనం పూర్తిగా తెలుసుకోగలిగితే మనం దానికి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకి మెయిన్గా బాగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి అవ్వని అభ్యర్థులకి అంటే text book only text book methodology ఈ కంటెంట్ ఏదైతే ఉంటుందో దీన్ని ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి స్మార్ట్ అభ్యర్థులకి తేడా ఎక్కడ వస్తుందంటే ఈ gk అండ్ current అఫైర్స్లోనే తేడా వస్తుంది. మనం ఒక సిక్స్ మంత్స్ current affairs కనుక మనం తరువుగా ఉండి అలానే స్టాక్ జీకేలో కనుక మనం బాగా ప్రిపేర్ అవ్వగలిగితే మనం ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా కానీ ఆన్సర్ చేసే స్థాయి మనకు అనేది ఉంటుంది. ఓకే, ఒక six months current affairs prepare అవటం, అలానే దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏదైనా ఉంటే దాని ఆ టెస్ట్ సిరీస్ తీసుకొని ఈజీగా ఆన్సర్స్ అనేవి చేయటం, అలానే gk ఏదైతే ఉంటుందో స్టాక్ gk అంటాం లేదా స్టాటిక్ gk అంటాం అండి దీన్ని. ఈ స్టాటిక్ జీ జీకేకి సంబంధించిన అంశాలు మనకి కంటెంట్ ప్రిపేర్ అవుతూనే ఫ్రీ టైంలో ఈ స్టాటిక్ gk అనేది మనం ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ టైంలో కానీ ఈ స్టాటిక్ జీకేని ఒకసారి రోజుకు ఒక ఫైవ్ టాపిక్స్, రోజుకు ఒక టెన్ టాపిక్స్ ఇలా ప్రిపేర్ అవుతూ ఉంటే మనకి ఈజీగా ఇందులో మనం మార్క్స్ అనేవి గెయిన్ చేసుకునే అవకాశం ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో current affairs మనకి ఎట్లా అనుకున్నా కానీ సిక్స్ మంత్స్ అంటే ఇప్పుడు మనకి ఎగ్జామ్ జూన్ నెలలో స్టార్ట్ అవుతుంది కదండి. సో జూన్ అంటే జనవరి నుంచి నుంచి ప్రిపేర్ అవ్వాలి. సో ఇంకొక టూ మంత్స్ వెనకేసుకుందాం. ఓకే, సో నవంబర్ నుంచి మనం ఈ current affairs అనేవి ప్రిపేర్ అవుతాం. సో మన ఛానల్లో మనకి నవంబర్ నుంచి current affairs ఏవైతే ఉన్నాయో అవి మొత్తం monthly current affairs కింద మీకు అందించడం జరుగుతుంది. అలానే ఇక్కడి నుంచి జరిగేవి మే నెల మొత్తానికి కూడా మీకు వీక్లీ వీక్లీ అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకి పదహారు క్వశ్చన్స్ ఈ sgt లెవెల్లో మనం చూసినట్లయితే పదహారు క్వశ్చన్స్ మనకి gk అండ్ current affairs నుంచి వస్తాయి, అంటే ఎయిట్ మార్క్స్. సో పదహారు క్వశ్చన్స్ ఎయిట్ మార్క్స్ ఉంటాయి. సో ఈ పదహారు క్వశ్చన్స్లో మనం చూసినట్లయితే దగ్గర దగ్గరగా టెన్ క్వశ్చన్స్ మనకి current affairs, six questions static G K రావచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటి అంటే మనకి ఎగ్జామ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఒక ఒక స్లాట్ టఫ్గా రావచ్చు, ఒక స్లాట్ ఈజీగా రావచ్చు. ఈ gk అండ్ current affairs అనేవి పెద్ద బయట సబ్జెక్టులు ఏం కాదు, మనం చదువుకునే సబ్జెక్టులే. మనకు ఆల్రెడీ మనకి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న కంటెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో భాగమే. కాకపోతే ఏంటంటే ఈ ఎక్స్ట్రా కంటెంట్ ఏదైతే ఉంటుందో అది మనం ప్రిపేర్ అయితే జాబ్ వచ్చే అభ్యర్థికి రాని అభ్యర్థికి తేడా ఆ ఒక్క మార్కే. రీసెంట్గా గ్రూప్ టూలో కూడా చూశారు చాలామంది. ఓకే, ఈ ఒక్క మార్క్ ఎవరైతే ఖచ్చితంగా సాధించగలుగుతారో ఆ ఒక్క మార్క్ వచ్చిన వాళ్ళే రాబోయే రోజుల్లో స్కూల్లో టీచర్స్గా నిలబడతారు. ఓకే, సో ఒక చిన్న మార్కు, ఒక చిన్న మిస్టేక్ కూడా మనం వదలకూడదు, చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ సిరీస్ అనేది మనం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. So G K and current affairs సిరీస్లో భాగంగా మనం చూడబోయే అంశాలు ఏంటి అనేది మనం చూద్దాం. సో మొదటిగా దీనికి సంబంధించిన ఇండెక్స్ మనం గమనించినట్లయితే ఫస్ట్ సో gk అనేది gk అనేది ఒక ఓషన్ లాంటిది, అది ఇది అని చెప్పి నార్మల్గా ఇన్స్టిట్యూట్స్లో చెప్పేటప్పుడు ఫ్యాకల్టీస్ చెప్పడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాదండి, మనం మనం జస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక ఒక ప్రాసెస్లో ఒక వేలో ఎలా ప్రిపేర్ అవ్వాలి చూద్దాం. సో ఫస్ట్ బేసిక్గా మనకి మన యూనివర్స్, ఓకే యూనివర్స్ అంటే విశ్వం, ఆ విశ్వంలో ఉన్నటువంటి సౌర కుటుంబం, సౌర కుటుంబంలో సూర్యుడి గురించి విషయాలు తెలుసుకుందాం. ఆ తర్వాత సౌర కుటుంబంలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకుందాం, వాటి యొక్క ఉపగ్రహాల గురించి కూడా తెలుసుకుందాం. ఓకే, నెక్స్ట్ సౌర కుటుంబంలో ఒక గ్రహమైనటువంటి మన భూమి గురించి తెలుసుకుందాం. ఓకే, ఆ తర్వాత భూమి మీద ఉన్నటువంటి మొత్తం ఉన్న ఖండాలు ఎన్ని, ఆ ఖండాల్లో ఒక్కొక్క ఖండం యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఓకే, తర్వాత ప్రతి ఖండంలో కూడా మళ్ళీ దేశాలు ఉన్నాయి, ఈ దేశాల యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. ఓకే, సో అందులో భాగంగా ఆ దేశాల యొక్క రాజధానులు ఏంటి, కరెన్సీలు ఏంటి, సో పార్లమెంట్ల పేర్లు ఏంటి, జాతీయ చిహ్నాలు ఏంటి అనేవి మనం చూస్తాం వరుసగా. జాతీయ చిహ్నాలు అంటే జాతీయ పక్షి కావచ్చు, వారి జాతీయ చిహ్నం ఏదైనా కావచ్చు, ఇటువంటి అంశాలను మనం చూసుకుంటూ వస్తాం. జాతీయ మృగం కావచ్చు, ఇటువంటివన్నీ. రైట్, నెక్స్ట్ దేశాలు ఖండాలు చూసాం కదా. సో వివిధ దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖలు ఏంటి, ఓకే ఇది కూడా ఇంపార్టెంటే. ఓకే, భారతదేశాన్ని చైనా మధ్య ఉన్న సరిహద్దు రేఖలు ఏంటి, భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖలు ఏంటి, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖలు ఏంటి, అలానే శ్రీలంక మధ్య ఉన్న సరిహద్దు ఏమేమి ఉన్నాయి మనకి, ఇటువంటి అంశాలన్నీ మనం తెలుసుకోవాలి. ఓకే, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏ ఒక్క చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకూడదు, ఎటువంటి కాంప్రమైజ్ అనేది అవ్వకూడదు ఈ విషయంలో. ఓకే, సో నెక్స్ట్ సో ఇక్కడ మనం వివిధ దేశాల సరిహద్దులు అనేవి మనం గమనించిన తర్వాత నెక్స్ట్ సో ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ రకాలైన జలసంధులు, తర్వాత ప్రపంచ ప్రసిద్ధ కట్టడాలు, అంటే ప్రపంచంలో ఉన్న కట్టడాలు చూస్తాం. నెక్స్ట్ భారతదేశంలో ఉన్న కట్టడా కట్టడాలు కూడా చూస్తాం. అలానే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైన ప్రదేశాలు ఏమున్నాయి, మరి భారతదేశంలో కూడా ఏమున్నాయి అనే అంశాన్ని కూడా మనం గమనిస్తాం. నెక్స్ట్ వివిధ దేశాల యొక్క ప్రధానులు, అంటే ఆ దేశం యొక్క అధ్యక్షుడు కావచ్చు, ప్రధాని కావచ్చు, వారికి ఒక అధికార నివాసం అనేది ఉంటుంది. సో దాన్ని మనం చూస్తాం. నెక్స్ట్ ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వింతలు, ఆ తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ మతాలు, భాషలు, వారి యొక్క జాతీయ గీతాలు, ప్రతి ఒక్క దేశం యొక్క జాతీయ గీతాలు. సో ఇది మీరు ఖచ్చితంగా బైహార్ట్ పట్టాలా అంటే ఏం అవసరం లేదు. మ్యాక్సిమం నేను మెటీరియల్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒక్కసారి ఒక టూ టూ త్రీ టైమ్స్ దాన్ని ఒకసారి చూడండి, సరిపోతుంది. తర్వాత ప్రపంచంలోని వివిధ రకాలైన అంశాలు, ప్రప్రథములు, అంటే అతి ఎత్తైనది, అతి లోతైనది, తర్వాత మొట్టమొదటి వ్యక్తి, ఇటువంటివి. సో నెక్స్ట్ ప్రపంచ ప్రాముఖ్యమైన సంస్థలు లైక్ ఐక్యరాజ్య సమితి, ఐక్యరాజ్య సమితి యొక్క ముఖ్యమైన అంగాలు, అలానే ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయి. ఓకే, ఈ ఇయర్స్ కానీ తర్వాత ఈ డికేట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అంతర్జాతీయ కూటములు like G twenty, G eight ఇటువంటి సదస్సులు ఏవైతే ఉన్నాయో ఈ సదస్సులు, కూటములు వీటి గురించి తెలుసుకుంటాం. అంటే వాటిలో ఉన్నటువంటి దేశాలు ఏంటి అనే అంశాలని మనం తెలుసుకుంటాం. నెక్స్ట్ దేశాలు, నగరాల యొక్క పాత పేర్లు, కొత్త పేర్లు. ఓకే, సో భారతదేశంలో మనకి బీజేపీ సర్కార్ అనేది వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా చాలా నగరాల పేర్లు అనేవి వాళ్ళు చేంజ్ చేయడం అనేది జరిగింది. సో ఈ నగరాల యొక్క పాత పేర్లు ఏంటి, కొత్త పేర్లు ఏంటి, ఇది మనం గమనించుకుంటాం. నెక్స్ట్ భౌగోళిక మారు పేర్లు, ఈ అంశాన్ని కూడా మనం చూస్తాం. నెక్స్ట్ నదీ తీర నగరాలు, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అంటే దీని మీద కూడా క్వశ్చన్స్ అనేవి రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ ప్రపంచంలో ప్రసిద్ధమైన జలసంధులు ఎందా మనం చూసాం కదండి. దాంతో పాటుగా సరస్సులు, కాలువలు, జలపాతాలు, అలానే ముఖ్యమైన నదులు ఏ ప్రాంతంలో ఉన్నాయి, ఏ దేశంలో ప్రవహిస్తున్నాయి అనేది కూడా మనం తెలుసుకుంటాం ఇందులోనే. వాటితో పాటు మనకి మహాసముద్రాలు ఎన్ని ఉన్నాయి, ఆ సముద్రాల గురించి one by one one by one చూసుకుంటూ వస్తాం. నెక్స్ట్ ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజన తెగలెన్ని, అవి ఏ ఏ దేశాల్లో ఉన్నాయి, ఓకే, ఎటువంటి గిరిజన తెగలు ఉన్నాయి, అవి ఏ ఏ దేశాల్లో ఉన్నాయి అనేవి వన్ బై వన్ మనం చూసుకుంటూ వస్తాం. అంటే సపోజ్ ఒక తెగ ఇచ్చేసి ఇది ఏ దేశానికి సంబంధించింది లేదా భారతదేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించింది అని అడిగే అవకాశం ఉంటుంది, వీరు ఎక్కడ నివసిస్తారు అని చెప్పి. సో దీన్ని బట్టి మీరు ఈ టాపిక్ అనేది ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ ప్రముఖమైనటువంటి గ్రంథాలు, వాటి యొక్క రచయితలు, అలానే ప్రముఖుల యొక్క ఆత్మకథలు. ఓకే, ఆ తర్వాత ప్రముఖమైన వ్యక్తుల యొక్క సమాధులు అనేవి ఉంటాయండి. వీటికి సంబంధించి రెగ్యులర్గా క్వశ్చన్స్ అనేవి అడుగుతూనే ఉంటారు. స్టాక్ జీకేలో ఎప్పుడైతే ఉంటుందో ఈ స్టాక్ జీకేలో క్వశ్చన్స్ అనేవి పడుతూనే ఉంటాయి. నెక్స్ట్ ప్రముఖమైన వ్యక్తుల యొక్క బిరుదులు మరియు వారిచ్చిన నినాదాలు, అలానే అవార్డ్స్. అవార్డ్స్ చూసుకున్నట్లయితే సో ప్రపంచంలో ఎటువంటి అవార్డ్స్ అనేవి ఇస్తారు, లైక్ మనకి నోబెల్ అవార్డ్స్ కావచ్చు, ఆస్కార్ అవార్డ్స్ కావచ్చు, ఇటువంటివి. భారతదేశంలో ఇచ్చేటువంటి భారతరత్న కానీ, పద్మ అవార్డ్స్ కానీ, క్రీడలకు సంబంధించిన అర్జున్ అవార్డ్స్ కానీ, ఇవన్నీ కూడా మనం ఇందులో చూస్తాం. నెక్స్ట్ క్రీడలు. సో మనకి క్రీడలు అనగానే మనకు మనం మొదటగా గుర్తొచ్చేది ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది కాబట్టి క్రీడ అనేది గుర్తొస్తుంది. అలా కాకుండా క్రీడలకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం, సపోజ్ ఇప్పుడు ఒలింపిక్స్ అనేవి లాస్ట్ టైం ఎక్కడ ఏ సంవత్సరంలో జరిగినాయి, నెక్స్ట్ ఒలింపిక్స్ అనేవి ఎక్కడ జరగబోతున్నాయి, ఏ సంవత్సరంలో జరగబోతున్నాయి. ఓకే, నెక్స్ట్ కామన్వెల్త్ గేమ్స్ అనేవి లాస్ట్ టైం ఎక్కడ జరిగినాయి, ఏ సంవత్సరంలో జరిగినాయి, నెక్స్ట్ ఎక్కడ జరగబోతున్నాయి, ఏ సంవత్సరంలో జరగబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ మనం ఈ క్రీడల టాపిక్లో మనం చూస్తాం. అలానే ప్రతి ఒక్క క్రీడ గురించి ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేది చూడబోతున్నాం. రైట్, నెక్స్ట్ ముఖ్యమైన దినోత్సవాలు. ఇది ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ అడగదగ్గ టాపిక్ అని మనం చెప్పుకోవచ్చు, ముఖ్యమైన దినోత్సవాలు కానీ. నెక్స్ట్ భారతదేశ భారత ప్రభుత్వం విధించిన వివిధ రకాలైన కమిటీలు, అంటే ఈ కమిటీ దేనికి సంబంధించిందని క్వశ్చన్ అనేది అడుగుతారండి. సో ఈ విధంగా కమిటీలు కానీ, అలానే ఆపరేషన్ బ్లూ స్టార్ కానీ, ఇటువంటి వివిధ రకాలైన ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ఈ టాపిక్లో చూస్తాం. రైట్, సో ఇక్కడతో మనకి ఒక సెట్ అనేది అయిపోయింది. ఇక్కడ నుంచి భారతదేశం గురించి మనం చూస్తాం. ఓకే, సో భారతదేశం ఇప్పటిదాకా ప్రపంచానికి సంబంధించిన అన్ని అంశాలు మనం చూసుకుంటూ వచ్చి భారతదేశానికి వచ్చాం. భారతదేశం యొక్క ఉనికి, విస్తరణ ఎలా ఉంటుంది, భారతదేశంలో కల్చర్ ఎలా ఉంటుంది, జనాభా ఎలా ఉంటుంది, అలానే భారతదేశం యొక్క రాష్ట్రాల యొక్క సమగ్ర సమాచారం అనేది చూస్తాం. ఆ తర్వాత భారతదేశంలో రవాణా వ్యవస్థ ఎలా ఉంది, సమాచార వ్యవస్థ ఎలా ఉంది, రక్షణ వ్యవస్థ ఎలా ఉంది అనేది కూడా మనం one by one one by one చూసుకుంటూ వస్తాం. దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా మీకు అవైలబుల్లో ఉంచుతాను. ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తూ ఉండండి. రైట్, నెక్స్ట్ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైన పరిశోధనా సంస్థలు ఏంటి అనేది మనం చూస్తాం. ఆ తర్వాత భారతదేశ చరిత్ర, చరిత్రలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. మరి చరిత్రకు సంబంధించిన ముఖ్యాంశాలు ఏం చూస్తాం సార్, మనకి ఆల్రెడీ సిలబస్లో ఉంది కదా చరిత్ర అంటే, అట్లా కాదండి. సో చరిత్రకు సంబంధించిన ముఖ్యాంశాలు అంటే చరిత్రకు సంబంధించిన క్రోనలాజికల్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో ఆ ఆర్డర్ మనం చూసుకుంటూ, ఈ ఆర్డర్తో పాటు భారతదేశంలో జరిగినటువంటి వివిధ రకాలైన యుద్ధాలు ఏంటి. సో మనకి ఇంతకుముందు చూడండి దశగణరాజ యుద్ధం గురించి అడిగారు మనకి, దేనివల్ల అదే ఎవరి మధ్యలో జరిగిందని చెప్పి అడగటం అనేది జరిగింది. సో ఇటువంటి ఆ టైంలో జరిగిన ఆ ఫస్ట్ యుద్ధాల నుంచి రీసెంట్గా జరిగే యుద్ధాల వరకు ఎటువంటి వాటి గురించి అయినా ఆ భారతదేశ చరిత్రలో అడిగే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో యుద్ధాలు కావచ్చు, ఎవరెవరి మధ్య జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది, ప్రముఖ రాజులు ఎవరు, వారి యొక్క బిరుదులేంటి. సపోజ్ ఒక విజయనగర సామ్రాజ్యమే తీసుకోండి. విజయనగర సామ్రాజ్యం తీసుకుంటే విజయనగర సామ్రాజ్యంలో ఎంతమంది, ఎన్ని రాజవంశాలు అనేవి ఉన్నాయి అని చెప్పి అడగ అడిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇటువంటి అంశాలన్నీ మనం బ్రీఫ్గా చూసుకుంటూ వద్దాం ఈ భారతదేశ చరిత్ర ముఖ్యమైన అంశాల్లో. నెక్స్ట్ సేమ్ ఇండియన్ పాలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే సో భారత రాజ్యాంగ పరిణామ క్రమం నుంచి మన ఇండియన్ పాలిటీ మనకి సబ్జెక్ట్ సబ్జెక్ట్లో అంటే కంటెంట్లో ఉంది. కానీ ఇక్కడ మనం ఎలా బ్రీఫ్గా ప్రిపేర్ అవుతాం అంటే భారత రాజ్యాంగ పరిణామ క్రమం ఏదైతే ఉంటుందో దాని గురించి లైట్గా ప్రిపేర్ అవుతూ, అంటే మెయిన్ మెయిన్ ఇయర్స్ కానీ ఆర్టికల్స్ కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ వచ్చేసి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్వి. సో ప్రీవియస్ పేపర్స్ని కూడా ఒకసారి మనం రిఫర్ చేస్తూ ఉంటాం దీంట్లో, రైట్. ఇవన్నీ రిఫర్ చేస్తూ ముఖ్యమైన ఆర్టికల్స్, అలానే ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు. మన చూడండి గ్రూప్ టూ ఎగ్జామ్ రీసెంట్గా జరిగింది, దాంట్లో ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ మొత్తం ఆర్టికల్స్ మీద పడినాయి మీరు చూసే ఉంటారు. సో కొత్తగా ఎవరైతే గ్రూప్స్ కాకుండా ప్రిపేర్ అవుతున్నారు అభ్యర్థులు, వారందరి కోసమే ఈ సిరీస్ అనేది చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇండియన్ ఎకానమీ కనుక మనం గమనించుకున్నట్లయితే సో జాతీయ ఆదాయం నుంచి మనం మొదలు పెట్టుకుంటాం ఇండియన్ ఎకానమీలో. ఈ జాతీయ ఆదాయం, బ్యాంకింగ్, ఇటువంటి ప్రతి టాపిక్ని మనం చూసుకుంటూ తర్వాత పంచవర్ష ప్రణాళికలు అవ్వచ్చు, ఇటువంటి ప్రతి టాపిక్ని మనం గమనిస్తూ వస్తాం ఈ ఇండియన్ ఎకానమీ టాపిక్లో సబ్జెక్ట్లో. నెక్స్ట్ పర్యావరణం. సో పర్యావరణానికి సంబంధించిన వివిధమైన వివిధమైన అంశాలు ఏమున్నాయి, తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అవ్వచ్చు, వీటికి సంబంధించి ఒక సింగిల్ క్లాస్ అనేది చేద్దాం. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు. సో రీసెంట్గా మనకి ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కొన్ని సూపర్ సిక్స్ పథకాలు అవ్వచ్చు, అలానే కేంద్ర ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు. సపోజ్ దీపం పథకం ఏదైతే ఉంటుందో ఇది దేనికి సంబంధించిన అని చెప్పి ఒక క్వశ్చన్ అడుగుతారు. సో అక్కడ దాకా మనం మంచిగా కంటెంట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదంటే మనం మళ్ళీ వెనక్కి పడిపోయినట్టే. సో అభ్యర్థులు ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా రెడీ అవ్వాలని చెప్పి మనం ఈ జీకే సిరీస్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇండెక్స్లో భాగంగా బయాలజీ బయాలజీకి సంబంధించిన ముఖ్య అంశాలు అంటే బయాలజీలో మనం బాగా గమనించుకుంటే విటమిన్లు కావచ్చు, అలానే జంతు జాతులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చూస్తాం. ఇటువంటి అంశాలన్నీ కూడా మనం బయాలజీలో చూస్తాం. నెక్స్ట్ ఫిజిక్స్ సంబంధించినటువంటి ముఖ్యమైన ఫార్ములాస్ అవ్వచ్చు, ఇటువంటి అంశాలను కూడా మనం దాంట్లో చూస్తాం. నెక్స్ట్ కెమిస్ట్రీలో రెగ్యులర్గా రెగ్యులర్గా టచ్ చేసే టాపిక్ ఏది అంటే ఒక ఐటమ్ ఇచ్చేసి ఇది ఏ మూలకాల మిశ్రమం అని చెప్పి రెగ్యులర్గా అడుగుతూ ఉంటాడు. అలానే ఒక పేరు ఇచ్చి దేని దేనికి సంబంధించింది అని చెప్పి వాడు అడుగుతూ ఉంటాడు. తర్వాత ఆమ్లాల క్షారాల యొక్క పిహెచ్ వాల్యూస్ కూడా అడుగుతూ ఉంటాడు. ఓకే, సో ఈ అంశాలన్నీ మనం కెమిస్ట్రీలో చూస్తాం. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి ఎప్పటికప్పుడు మనం రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూనే ఉంటాం కరెంట్ అఫైర్స్లో. సో ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా మనం ఇక్కడ చూద్దాం. నెక్స్ట్ భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి, నెక్స్ట్ వన్యప్రాణి యొక్క సంరక్షణ కేంద్రాలు అవ్వచ్చు, ఆ తర్వాత ముఖ్యమైన ప్రాజెక్ట్ ఎలిఫెంట్ కానీ, ప్రాజెక్ట్ చీతా కానీ, ప్రాజెక్ట్ టైగర్ కానీ ఇవి ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగిందని వన్ బై వన్ మనం చూసుకుంటూ వస్తాం. రైట్. సో చివరిగా వివిధ సంస్థలు వాటి అధిపతులు. సో ప్రస్తుతానికి ఎవరెవరు ఉన్నారు, భారత రాష్ట్రపతి నుంచి మొదలు పెట్టుకుంటూ వద్దాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే చివరి స్థాయి మనకి అధికారులు ఎవరైతే ఉంటారో అంతవరకు చూసుకుంటూ వద్దాం. Okay, so latest who is who అనేది కూడా మొత్తం చూసుకుంటూ వద్దాం. రైట్. సో ఇది మనకి ఈ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి ఇండెక్స్ అనేది ఇలా ఉండబోతుంది. సో ఇందులో భాగంగా మనం నెక్స్ట్ క్లాస్ అనేది మనం మన విశ్వం భూమి గురించి మనం ఈ నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నాం. ఈ gk సిరీస్లో భాగంగా ఫస్ట్ క్లాస్ మనం మన విశ్వం అలానే భూమి గురించి చూడబోతున్నాం. అలానే ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ ఖండాలు వాటి యొక్క ప్రత్యేకతల గురించి కూడా మనకి ఫస్ట్ క్లాస్లో వన్ బై వన్ మనం చూడబోతున్నాం. ఓకేనండి. రైట్. సో ఇక్కడతో మనం ఈ వీడియోని స్టాప్ చేద్దాం. అయితే ఈ కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్కి సంబంధించి చాలా మంది అభ్యర్థులు అడిగారు, సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఈ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ సంబంధించింది కూడా మీకు కంటెంట్ అనేది నేను ఇవ్వటం అనేది జరుగుతుంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ అనేది చూడండి. అలానే ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా మీకు మీ గురించి చేయడం జరుగుతుంది. అంటే ఇది గ్రూప్స్ లెవెల్లో చేస్తే ఏంటంటే మీకు అంత కంటెంట్ అవసరం లేదు కాబట్టి గ్రూప్స్ లెవెల్లో కాకుండా నార్మల్గా చేసుకుందాం. సో బేసిక్గా ఈ వీడియో సిరీస్ అనేది ఎవరైతే sgt కొత్తగా గ్రూప్స్ కాకుండా నార్మల్గా ప్రిపేర్ అవుతున్నారో వారిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చేస్తున్నామండి. ఎందుకంటే వారి స్థాయి నుంచి మనం హై లెవెల్లో ఈ వీడియోని ఇవ్వగలిగామంటే సో ప్రతి ఒక్కళ్ళకి ఇది అందుతుంది అని చెప్పే ఉద్దేశంతో ఇది చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు బేసిక్గా sgt లెవెల్ అంటే ఎవరైతే ఇప్పటికీ పోలీస్ కానీ లేదంటే గ్రూప్స్ ఎగ్జామ్స్ కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే అవైలబుల్ కాకుండా ఫస్ట్ టైం రాస్తున్నారో సో వారిని దృష్టిలో పెట్టుకోవడం అనేది మా ఉద్దేశం. ఓకే, సో వారిని దృష్టిలో పెట్టుకొని ఈ సిరీస్ అనేది చేస్తున్నాము. ఈ సిరీస్లో భాగంగా నెక్స్ట్ క్లాస్ వచ్చేసరికి మన విశ్వం మన భూమి అనేది మనం రిలీజ్ చేసుకుంటున్నాము. అలానే దీనికి సంబంధించిన మెటీరియల్ గురించి ఇక్కడ నెంబరు మనది స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. Thank you.